హీరో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు ఒంగోలు ఘనంగా జరిగాయి చెన్నుపాటి బ్రదర్స్ ఆధ్వర్యంలో స్థానిక అద్దంకి బస్ లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాఠశ్రలు పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో చెన్నుపాటి వరప్రసాద్ చెన్నుపాటి వేణు కోటారి నాగేశ్వరరావు పుచ్చకాయల అంజిబాబు సింహాచలం రాజా బొల్లని వాసుకృష్ణ టెంకాయల భాష తదితరులు పాల్గొన్నారు స్థానిక గోరంట్ల మల్టీప్లెక్స్ హాల్లో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు அது நிதாக வீர நாராயண பாபு தாரப்பண்ணி பாபு ஈர்ல வெங்கடராவ் பாட்டா தருத்துல பாட మా నందమూరి నటసింహం హిందూపూర్ యాట్రిక్ ఎమ్మెల్యే మా తెలుగుదేశం పార్టీ నాయకులు స్వర్గీయ మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఎన్టీ రామారావు గారి తనయుడు నందమూరి బాలకృష్ణ గారి అరవై నాలుగో జన్మదిన వేడుకలు ఒంగోలు నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మధ్య బస్ స్టాండ్లో ఎన్టీఆర్ విగ్రహం వద్ద చాలా ఘనంగా నిర్వహించుకున్నాం ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మా చెన్నుపాటి బ్రదర్స్కి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం బాలకృష్ణ గారు ఒక సినీ నటుడే కాకుండా ఒక రాజకీయ నాయుడే కాకుండా రాజకీయ నాయకుడే కాకుండా మంచి సేవా దృక్పథంతో ఎన్టీఆర్ ఇండియా అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ని చాలా చక్కగా నిర్వర్తిస్తూ ఎంతోమంది పేదలకి ప్రాణదానం చేశాడు బాలయ్య బాబు మనసు వెన్న బాలయ్య బాబు వెనకే మేమంతా ఉన్నాం బాలయ్య పన్నెండు పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం